హాయ్, నేను Priya. Welcome to direct news.
వీటన్నిటి గురించి మాట్లాడదామని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పరిపాలనలో రేవంత్ సర్కార్ ఏమి చెప్పిండ్రు, ఏం చేస్తుండ్రు అనేది మెయిన్గా మేము చెప్పదలుచుకున్నాం. ప్రజా పరిపాలన అని చెప్పి ఇప్పుడు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన ప్రతీకార పరిపాలన నడుస్తుంది. చెప్పింది ప్రజా పరిపాలన నడుస్తుంది, ప్రతీకార పరిపాలన నడుస్తుంది. రైతు రాజ్యం అని చెప్పినారు, ఇవాళ రాక్షస పాలన నడుస్తుంది. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, బేడీలు వేసి హాస్పిటల్లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నారు గిరిజన రైతులు. అదేవిధంగా అలవి కాని హామీలు ఇచ్చి అబద్ధాలు అసత్యాలతోని ఈ సంవత్సర కాలం అంతా వెలుబుచ్చినారు. ఏళ్ళకు కూడా మేము 12,000 ఇస్తామని చెప్పినారు. వాళ్ళు 18.5 లక్షలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, వాళ్ళే లెక్కలు చెప్పినారు. రైతు భరోసా 15,000 బాయ్ కౌలు రైతులకు పోయినాయి, రైతులకు పోయినాయి. ఇప్పుడు ఈ 12,000 వ్యవసాయ కూలీలకు పోయినాయి. అసలు 5,000 కేసీఆర్ వేసిన 5,000 ఇప్పుడు గతి లేకుండా అయిపోయింది రైతులు. ఇది మోసం కాదా? ఇవి అమలు చేయని నీ మీద కేసులు ఎందుకు పెట్టకూడదు? మేము నిన్ను 420 అని ఎందుకు పిలవకూడదు తెలంగాణ రైతులని ప్రశ్నిస్తున్నాను. మూడో గ్యారెంటీ గృహజ్యోతి. అందరికి తెలిసిన అయినా ఒక్కసారి చదివింపేయటం మా బాధ్యత. 6 గ్యారెంటీలు అభయహస్తం. ఇది కాంగ్రెస్ మేనిఫెస్టో. ఎన్నికల ముందు కాంగ్రెస్ నాయకులు ఊరూరు తిరిగి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు డిక్లరేషన్స్ పేరు మీద 15 డిక్లరేషన్ల తర్వాత ఒకవైపు భట్టి విక్రమార్క గారు, ఒకవైపు రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టి కార్డులు రిలీజ్ చేసిండ్రు. పేపర్ల లక్షల లక్షలు యాడ్ చేసినారు. గ్యారంటీ అని చెప్పి ఇటువైపు ఆయన, ఇటువైపు ఈయన సంతకాలు పెట్టినారు. ఇవాళ ఒక ఆయన ముఖ్యమంత్రి, ఒక ఆయన ఉప ముఖ్యమంత్రి. 6 గ్యారంటీలలో మొదటిది మహాలక్ష్మి పథకం. ఈ 6 గ్యారంటీలో మిత్రులారా 13 పథకాలు ఉన్నాయి. ఈ 13 పథకాలలో 4 వీటిని ముట్టుకున్నారు, మొదలుపెట్టింది. 9 పథకాలు ఇంతవరకు మొదలు పెట్టలేదు. 13లో 4 మొదలు పెట్టినారు, అవి కూడా చెప్తాను నేను. ఇక వాటి పర్ఫార్మెన్స్ ఎట్లుందో ప్రజలందరూ, తెలంగాణ ప్రజలు చెప్తూనే ఉన్నారు. ఉచిత బస్సు మొదలుపెట్టిండ్రు, 500 గ్యాస్ సిలిండర్ మొదలుపెట్టిండ్రు, ఇంతవరకు సబ్సిడీ పడతలేదు. 200 యూనిట్ల కరెంటు జీరో బిల్లు అది రావట్లేదు. ఇక ఆరోగ్యశ్రీ ఆల్రెడీ 10 లక్షలు ఉన్నదాన్ని మళ్ళీ 10 లక్షలు అని చెప్పినారు. వరికి క్వింటాల్కు 500 బోనస్.
ఈ 4 మొదలు పెట్టినారు. 9 పథకాలు ఇంతవరకు మొదలు పెట్టలేదు. 13 పథకాలు 6 గ్యారెంటీలు చదివి వినిపిస్తాను. మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల 2500, అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ 2500 రూపాయలు ఇస్తామని ఆ రోజు మీరు ఎన్నికల మేనిఫెస్టోలో 6 గ్యారంటీలలో మొదటి గ్యారంటీ. దాంట్లోనే రెండవ పథకము 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఇది మొదలుపెట్టిండ్రు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇది కూడా మొదలుపెట్టిండ్రు. వీటి పరిస్థితి వేరే తిరుగుంది. రెండవ గ్యారంటీ రైతు భరోసా, ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000, వ్యవసాయ కూలీలకు 12,000, వరి పంటకు క్వింటాలకు 500 బోనస్. ఈ రెండవ గ్యారంటీలో మీరు నామమాత్రంగా ఇస్తుంది వరికి 500, క్వింటల్కి 500 అన్నారు. ఇక్కడ దొడ్డొడ్లను రాయలే, గమనించవలసిన అంశం, దొడ్డొడ్లను రాయలే, సన్నొడ్లను రాయలే, ఒడ్లు ఏవేం రాయలే. మీరు పండించిన వరికి మీరు 500 రూపాయలు క్వింటల్కి ఇస్తామన్నారు. ఇవాళ మేము దొడ్డొడ్లకి ఇయ్యం, సన్నొడ్లకి ఇస్తాం. దీని గురించి రైతు బంధు కేసీఆర్ ఇస్తున్నాడు, ఆయన 2 సార్లు ఇస్తున్నాడు, మేము 3 సార్లు ఇస్తాం. 10,000 ఇస్తున్నాడు, మేము 15,000 ఇస్తాం. అయ్యా రేవంత్ రెడ్డి గారి రైతు భరోసా ఇంతవరకు మీరు అధికారంలోకి వచ్చినాక 2 కార్లు అయిపోయినాయి, ఇప్పుడు మూడో కారు కూడా నడుస్తుంది, ఏసంగా నడుస్తుంది. ఒక ఏసంగా అయిపోయింది, ఒక వానాకాలం అయిపోయింది, ఇంకో ఏసంగా వచ్చింది. 3 కార్లకు సంబంధించి ఇంతవరకు మీరు ఒక్క పైసా, ఎంతమందికి 70 లక్షల మంది రైతులకు ఒక్క పైసా మీరు రైతు బంధు వేసినారా, రైతు భరోసా వేసినారా? ఇక వీళ్ళు కాక కౌలు రైతులు 28.5 లక్షల కౌలు రైతులను ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మీరే చెప్పినారు. మరి 28 లక్షల మంది కూడా మీరు 15,000 చొప్పున ఇవ్వాలి. వీళ్ళు కాక ఉత్తర కాలంలో వాళ్ళు ప్రకటించిన 100 రోజుల్లో, ఈ 100 రోజులను ఎవ్వరూ అడగలే, ప్రజలు అడగలే, ప్రతిపక్షాలు అడగలే. 6 గ్యారంటీలు అమలు చేస్తాం 100 రోజుల్లో అని చెప్పినారు. డిసెంబర్ 9వ తారీఖు నాడు ప్రమాణం చేసిన వెంటనే సోనియా గాంధీ గారి పుట్టినరోజులో 2 లక్షల రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పినారు. ఈ రాష్ట్రంలో ఎవరెవరికి 2 లక్షల అప్పులు ఉన్నాయో అందరి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఇవి కాక డిక్లరేషన్లు, ఈ చదివిన 6 గ్యారంటీలు 13 పథకాలు కాక ఇంకా ఇచ్చిన హామీలు విద్యార్థులకు స్కూటీ, ఎలక్ట్రికల్ స్కూటీ ఫ్రీ, రకరకాల హామీలతో ఇవన్నీ చేస్తారు. డిక్లరేషన్ పెట్టిన బీసీలకు 20,000 కోట్లు, 5 సంవత్సరాలు 1,00,000 కోట్లు, 42% స్థానిక సంస్థలలో ఎన్నికలలో రిజర్వేషన్లు బీసీలకు, ఇట్లా 420 హామీలు ఇచ్చి 100 రోజుల్లో అమలు చేస్తామన్న ఇంతవరకు మేజర్ పథకాలు ఏవి కూడా నువ్వు అమలు చేయలేదు. ఏమన్నా అంటే వీటికి డబ్బులు లేవంటాడు. ఓకే, డబ్బులు లేవనుకుందాం, నువ్వన్నదే. మూసికి 1,50,000 కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇచ్చిన హామీలు అమలు పరచకుండా మూసిలో తొక్కేసి మూసికి 1,50,000 కోట్లు పెడతా అంటున్నావు, ఎందుకని? ఏ కారణము? మీరు రాబట్టు వార్త కోసమా? పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి ఎన్నికల ముందు అప్పులు అప్పులు అని అబద్ధాలు ఆడి ఇవాళ పరపతి లేని తెలంగాణను చేసినారు, పసలేని తెలంగాణను చేసినారు. అదేవిధంగా 6 గ్యారంటీలు మొత్తం అటకెక్కినాయి, పాలన మొత్తం పడకేసింది. పరిపాలన అనేది అసలు ఎక్కడ కూడా ఏ రంగంలో కూడా మీరు చూస్తే అసలు పరిపాలన ఉందా అని అనే కాడికి వచ్చింది. ఇప్పుడు నానా తటాలు పడుతున్నారు, ఎవరికి దాంట్లో జీరో బిలో వాళ్ళు క్యాల్కులేట్ చేయట్లేదు. నాలుగవ గ్యారంటీ ఇందిరమ్మ ఇల్లు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు ఇస్తామన్నారు మీరు 5 సంవత్సరాలలో. అంటే దరిదాపు 4 ఎన్ని లక్షలు, 22,000 కోట్ల బడ్జెట్ అయింది. ఇంతవరకు దానికి గతి లేదు. దీంట్లోనే రెండవ పథకము, ఇది చాలా కీన్గా అందరూ కూడా వినాలి. ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తామన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, హుజూర్నగర్ వేదికగా అడుగుతున్నా, ఉద్యమకారులను ఇంతవరకు మీరు గుర్తించిండ్రా? ఎన్ని వేల మందికి మీరు 250 గజాల జాగిస్తుండ్రు అంటే నీకు ఉద్యమకారులకు జాగే 250 గజాల జాగిస్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ భూమి దొరుకుతలేదా ఉత్తమ్ కుమార్ మన రేవంత్ రెడ్డి గారు? కానీ మీ గురువు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి వాళ్ళ పార్టీ ఆఫీస్ కట్టుకుంటామంటే, వాళ్ళ ప్రభుత్వానికి ఒక బిల్డింగ్ ఉండాలంటే, దేశంలో ఎక్కడ లేని ఒక రాష్ట్రంలో ఇంకో రాష్ట్రంలో బిల్డింగ్ కావాలంటే 10 ఎకరాల స్థలం అప్లై చేసుకోండి, నేను వెంటనే శాంక్షన్ చేస్తా, మీదే ఆలస్యం అని నువ్వు మాట్లాడినావు. మీ గురువు గారికి అయితే 10 ఎకరాల జాగా ఫ్రీగా వేయడానికి వస్తుంది, 100 ఎకరాలైనా ఇస్తానంటావు. ఉద్యమకారులకు నువ్వు ఇచ్చిన హామీ 100 రోజుల్లో 250 గజాల స్థలం ఇస్తామన్నారు. ఎటు పోయింది? 100 రోజులు అయిపోయి 360 రోజులు దాటిపోయి 400 రోజులకు వచ్చింది. అలా ఇది అతి లేదు గతి లేదు. ఈ విషయంలో నేను 420 అంటున్నాం మేము. నెక్స్ట్ ఐదవ గ్యారంటీ యువ వికాసం. విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు. ఎక్కడైనా చెప్పండి, ఎక్కడైనా రాష్ట్రంలో ఒక విద్యార్థికి 5 లక్షల భరోసా కార్డు మీరు ఇచ్చినారా? ఇస్తే దయచేసి పేర్లు చెప్పండి. ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ నియోజకవర్గంలో ఎవరికైనా ఇచ్చారో చెప్పండి, వాళ్ళ ఇంటికి పోయి కనుక్కుంటాం, మీకు వచ్చి ధన్యవాదాలు చెప్తాం. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్, ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామన్నారు. ఉన్న స్కూళ్ళల్లో మధ్యాహ్నం భోజనం పెడితే పురుగుల భోజనం పెట్టి మంచి భోజనం పెడతానికే మీకు చేతకాట్లేదు రేవంత్ రెడ్డి. పురుగుల అన్నం తిని ఇప్పటికీ 46 మంది విద్యార్థులు ప్రాణం కోల్పోయినారు, ఫుడ్ పాయిజన్ అయిపోయి. మధ్యాహ్న భోజన పథకం, సాంఘిక సంక్షేమ హాస్టల్ కూడా అదే గతి. ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అంటాడు. ఇలా ఉన్న గురుకులాలలో పట్టించుకోరు, వాళ్ళకి మెనూ లేదు. తేళ్ళు పాములు కరిచి ఎంతమంది విద్యార్థులు ఇలా గురుకులాల్లో చచ్చిపోతున్నారు, ఎంతమంది అన్నం లేక చచ్చిపోతున్నారు.
ఇది గురుకులాల పరిస్థితి. ఇది ఐదో గ్యారంటీలో 2 పథకాలు ఏవి మొదలు పెట్టలేదు. నాలుగో గ్యారంటీలో 2 పథకాలు ఏవి మొదలు పెట్టలేదు. ఆరో గ్యారంటీ చివరకు చేయూత రూపాయలు 4000 నెలవారీ పెన్షన్. తర్వాత పథకం 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. ఇది ఆల్రెడీ 10 లక్షలు ఉంది, ఎందుకో రాసుకున్నారు మేనిఫెస్టోలో పొరపాటున. ఇక 4000 పెన్షన్. కేసీఆర్ 2000 ఇస్తుండు, నేను 4000 ఇస్తా, డిసెంబర్లో మీరు రాగానే 4000 మీ దాంట్లో పడతాయి, అందరు వృద్ధులను నమ్మించబలుగుతుంది. మరి నీకు సంవత్సరం పాటు 12 నెలల నుంచి దాదాపు 42 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. 42 లక్షల మంది పెన్షన్ మీద బతికే వృద్ధులు ఉన్నారు. నీ మాట నమ్మి కేసీఆర్ 2000 ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి 4000 ఇస్తున్నారు, నీ కోట్లు వేసి సంవత్సరం నుంచి వాళ్ళు ఉసురు పోసుకుంటున్నారు కదా. 42 లక్షల మందికి ఇంటూ 2000 మీరు లెక్కండి మిత్రులారా, ఎంత పెన్షన్ ఇవ్వాలి ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి తెలిసిపోతుంది మీకు. దీనికి అప్లై చేయమంటే కోటి అప్లికేషన్లు వచ్చినట్టు అవి ఎటుపోయినా తర్వాత అప్లికేషన్. అయ్యా వృద్ధుల పెన్షన్ మీద బతికేటోళ్ళు నెలకు మందులు కావాలి, తిండి కావాలి, పప్పు కావాలి, ఉప్పు కావాలి, వాటిని ఎగ్గొడుతుంది. ఇక ఇవి కాక ఇంకా మీరు ఇచ్చినాయి ఇందిరాగాంధీ పెట్టిన ఆ రోజుల్లో 75-77 మధ్య పెట్టిన ఎమర్జెన్సీ పాలన ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది. నిర్బంధాలు, అరెస్టులు, ప్రశ్నిస్తే కేసులు, తీసుకుపోయి జైల్లో లేయటం, ఎవ్వరిని కూడా వదిలిపెడతలేదు. ఇవాళ హత్యలు, మానభంగాలు, శాంతి భద్రతలనే ముఖ్యమైపోయినాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో 3 నెలల నుంచి 90 రోజుల నుంచి 100 రోజుల వరకు ఇవాళ ఇప్పటి వరకు కూడా కొడంగల్ నియోజకవర్గంలో 144వ సెక్షన్ నడుస్తుంది. ఇది రాష్ట్రంలో ఉన్న నెలకొనున్న శాంతి భద్రతలకు నిదర్శనం. సొంత ఊరు కొండారెడ్డిపల్లిలో 144 సెక్షన్ పెట్టి ఆ ఊర్లకు ఎవరిని పోనీయకుండా చేస్తుండ్రు. ఇంటర్నెట్ బంద్ అయి 100 రోజులైంది కొడంగల్ నియోజకవర్గంలో, ఇంతవరకు ఇంటర్నెట్ పునరుద్ధరించలేదు. 40 మంది గిరిజన రైతులను తీసుకుపోయి అలా సంగారెడ్డి జైల్లో పెట్టినారు. దాంట్లో ఒకరైతే హీరా నాయక్ అనే గిరిజన రైతుకు గుండెపోటు వస్తే 3 అంశాలు చేసినారు. గుండెపోటు వచ్చిన రైతుని బేడీలు వేసుకొచ్చి హాస్పిటల్లో వైద్యం చేయిస్తామన్నారు. గుండెపోటు వచ్చిన రైతుకు అంబులెన్స్ పిలిచి కనీసం అంబులెన్స్ తీసుకుపోవాలన్న జ్ఞానం లేదు. గుండెపోటు వచ్చిన రైతుని నడిపించినారు, స్ట్రెచర్ మీద తీసుకెళ్ళవలసిన జ్ఞానం లేదు. ఇది రేవంత్ రెడ్డి రైతు రాజ్యం, రైతు రాజ్యం, రైతు పండుగలు చేస్తున్న దాంట్లో మనకు స్పష్టమైన నిదర్శనలు మనకు కనిపిస్తున్నాయి.